హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం కంటి కింద నల్లటి వలయాలు పోవటానికి చిట్కాలు తెలుసుకుందాం. నిద్రలేమి, అలసట, వృద్ధాప్యం, అలర్జీ వంటి అనేక కారణాల వల్ల కళ్ళ కింద నల్లటి వలయాలు ఏర్పడతాయి. ఇవి మీ అందాన్ని తగ్గిస్తాయి. వీటిని తొలగించడానికి హోమ్ రెమెడీస్ తెలుసుకుందాం. బంగాళాదుంపలను తురుము నుంచి రసం తీయాలి. తర్వాత కాటన్ సహాయంతో ఈ రసాన్ని కళ్ళ కింద రాయాలి. పదిహేను ఇరవై నిమిషాల తర్వాత చల్లటి నీటితో వాష్ చేసేయాలి. రెండవది, చల్లని దోసకాయ ముక్కలను కళ్ళపై ఉంచండి. పదిహేను ఇరవై నిమిషాల తర్వాత తొలగించండి. రోజుకు రెండు మూడు సార్లు ఇలా చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. మూడవది, టమాటో రసాన్ని తీసి కాటన్ సహాయంతో కళ్ళ కింద అప్లై చేయాలి. పదిహేను ఇరవై నిమిషాల తర్వాత చల్లటి నీటితో కడగాలి. ఫోర్త్ రెమెడీ, పడుకునే ముందు బాదం నూనెను కళ్ళ కింద రాసుకొని మృదువుగా మసాజ్ చేయాలి. ఉదయాన్నే గోరువెచ్చని నీటితో కడగాలి. కాటన్ సహాయంతో రోజ్ వాటర్ను కళ్ళ కింద అప్లై చేయాలి. పదిహేను ఇరవై నిమిషాల తర్వాత నీటితో కడగాలి. గ్రీన్ టీ బ్యాగ్ని చల్లార్చి కళ్ళపై పెట్టుకోవాలి. మీరు ఈ రెమెడీస్ వారానికి రెండు మూడు సార్లు ట్రై చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. తక్కువ రోజుల్లోనే dark circles తొలగిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దీనితో పాటు ఈ విషయాలను కూడా గుర్తుంచుకోండి. తగినంత నిద్ర పొందడం నల్లటి వలయాలను తగ్గించడానికి ఉత్తమ మార్గం. నీరు పుష్కలంగా తాగడం వల్ల శరీరంలో నీటి లోపాన్ని తొలగిస్తుంది. తద్వారా నల్లటి వలయాలను తగ్గిస్తుంది. ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు సన్ గ్లాసెస్ ధరించండి. ఒత్తిడి నల్లటి వలయాలను పెంచుతుంది. కాబట్టి యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. విటమిన్లు, ఖనిజాలు అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. Thanks for watching.